రోడ్డు కొని చూడక మొక్కలు తీసేసాం కదా అక్కడ.
ఆహా, మొక్క తీసాం కదా
అంగలో పాలకూర మొక్క బాత్రూంలో పెట్టేసాం.
పైనట్టవా?
నేను ఎట్టలేదు, అది చింతల్లి వేసిందా నాకు చెప్పకుండా.
ఆహా,
అంత బరువు ఎలా లేపోవమ్మా అంటేనే నేను కాదు అన్నయ్య ఎట్టాడు అంటుంది మళ్ళీ. గులాబీ
దీనికి మట్టి వేయలేదా? ఇక్కడ పాతేసాం మొక్కన
ఇసుక ఇదంతా ఇసుక వేస్తే వేయకూడదని అంటున్నాను.
కింద ఎందుకు వేసాం చెప్పు మొక్కన?
అబ్బో కింద వేసినట్టు పువ్వు మారింది చూడండి ఫ్రెండ్స్. లేకపోతే ఎలా వచ్చింది.
అవి కట్ చేసి కొత్త పూలు వస్తాయి.
చాలా మొక్క మొగ్గలు వేసింది కానీ ఆ బలం సరిపోక పాడైపోయింది పాపం చెట్టు.
వంకాయ మొక్కలు పెద్ద అయిపోయి.
వంకాయలు కూడా వేస్తున్నాయి. ఇది ఇక్కడ ఆకు తెగిపోయింది.
ఈ వంకాయలు
దీనికి ముందు ఏమైనా కొట్టాలంటావా? ఇంకో ఆ పురుగు తినేస్తుంది అనుకుంటా.
అన్నీ తెల్ల వంకాయలేనా?
మొత్తం ఈ యోబు కాసింది వంకాయ ఎదిగింది కొంత.
తెల్ల వంకాయలు అన్నీ.
బాగున్నా కూర పచ్చిరొయ్యల కూరలు వేసి వండాను కదా. బాగా వంటకు లేట్ అయిపోద్ది మళ్ళీ. క్యారేజ్ కదా.
ఈసారి పెద్ద పూలు కాస్తాయి. ఏం వండుతావా?
Pappu tomato
Pappu tomato. పప్పు పడేస్తానన్నా.
ఇంకో ఇవన్నీ కడిగేసి ఇంకా కుదురువాడిగా పడేద్దాం పప్పు. ఒక పక్క ఎసరు పెట్టేసి ఒక పక్క పప్పు పడేసి అంటే బేగ అయిపోద్ది. ఒక పక్క ఎసరెట్టి ఒక పక్క పప్పు పడేసి అంటే బేగ అయిపోద్ది. ఆ గ్యాస్ శుభ్రంగా తుడిచేసి చించేసాను, ఈ తోమాలి కదా అందుకని పప్పు పడేది. పప్పు పలచగా పెడతానా, మరీ పలచగా కాదు కానీ తక్కువ తెమ్మన్నాను అంతే.
పప్పా
చిక్కగా అయితే వద్దంటున్నావు కదా.
ఏటి కందిపప్ప పెసరపప్ప?
పెసరపప్పు కందిపప్పు అన్నాను. ఈ తోటకూర కానీ పాలకూర కానీ తెచ్చుకుందామని తక్కువ తెమ్మన్నాను.
తోటకూర ఉంది కదా అక్కడ.
లేదు విత్తనాలు చల్లాను వస్తుందిలే.
ఏంటిది?
నిలబడతలేదు ఇది ఇలా.
పోయింది కదా మరి. మొన్న వెళ్ళినప్పుడు జ్ఞాపం చేస్తే కొనిద్దు.
కొందు నాకు ఎలాగ జ్ఞాపకం లేదు, మళ్ళీ వెళ్ళినప్పుడు కొంటాం. ఇంకా అక్కడక్కడ తిరుగుతుంటేనే గుర్తుంటాయి అయ్యి. పెసరపప్పు
పెసరపప్ప
కందిపప్పు ఎందుకు కానీ ఎంత రంగు వస్తుందో,
వాళ్ళు కలిపేస్తారంటవా?
రంగు కలిసిపోదు, అది రంగు ఎత్తుకొస్తుంది. పొద్దున్న మట్టుకు కనపడుతుందండి కానీ చూనే
ఎండ వచ్చేసింది.
మొక్కలకి ఎత్తలేదు, మొక్కలు ఆల్రెడీ తడిగానే ఉన్నాయి. నిన్నంతా వాన పడ్డది కదా, మళ్ళీ కడుగుదాం. ఓ పక్క పప్పు, ఓ పక్క ఏమో పెసరే, వేగ అయిపోద్దంట. ఓ పక్క అయితే అన్నం ఉడుకుతుంది, మరో పక్క అయితే పప్పు ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఈ లోపల ఇందులో కావాల్సినవన్నీ కట్ చేస్తాను. అన్నం కూడా ఇంకా కొంచెం ఉడకాలి. కూరగాయలు కోస్తాను ఈసారి. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, అల్లం, వంకాయలు, క్యారెట్, బీట్రూట్, టమాటాలు ఉన్నాయి. ఇప్పుడు నేను పప్పు టమాటా చేస్తున్నాను కాబట్టి టమాటాలు తెస్తాను. పండిపోయే మిరగాయలు కాబట్టి ఇవి తీసేద్దాం ముందు, పండిపోతున్నాయి కాబట్టి. ఒక ఉల్లిపాయ చిన్నది, ఇంకో టమాటాకాయ కూడా వేసేద్దామా? పప్పు టమాటా కదా.
బొడ్డు పోసేయాలి ఇలాగా. మంట పెద్దది వేసిన వాళ్ళంటే ఎలా పొంగిపోతుందో. కట్ చేసుకున్న టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కొద్దిగా పసుపు, కొంచెం కారం, కల్లుప్పు వేస్తున్నాను. కొద్దిగానే ఒకవేళ చప్పుడైతే మళ్ళీ వేస్తాను. అయ్యి బాబోయ్, ముఖం మీద వెళ్ళిపోయి. పప్పు అయితే శుభ్రంగా కవర్ వచ్చేసింది చేతి మీద. వెళ్తే Pappu tomato రెడీ. దా నూడేసాను.
లేట్ అయిపోతుంది నాకు. హాయ్ ఫ్రెండ్స్, ఇలా ఎవరో హాయ్ చెప్పలేనట్టుంది.
ఉప్పు చూడు,
మీరు chicken తెచ్చుకున్నాను వంద రూపాయలు.
తెచ్చుకున్నాము.
మరి చాలు కదా, మరి క్యారీ చేస్తున్నాం. నాకే చేస్తున్నాం ఇప్పుడు తిన్నాక. అయ్యి బాబాయ్ కారిపోతుంది.
ఇందులోని ఉప్పున సప్పున తర్వాత నువ్వు వేసుకోయా.
పెరుగుందా?
పెరుగుందమ్మా. రాత్రి నీకు యాభై రూపాయలు ఇచ్చి పాలుని పప్పు తెమ్మన్నాను.
కానీ నాకు పెడతాడు మర్చిపోయాడు
అలా
సరిపోయింది ఉప్పు.
కదా.
చూడు,
అంతెందుకు,
చురుగ్గా తింటావు కదని.
వద్దులే, ఎవరో ఒకరు వేసుకుంటారు కదా.
మరే మరి అమ్మోయ్,
అడుగులు ఇసుకుంది
ఇసుక ఎందుకుంటుంది? ఎలా ఉంది?
సూపర్ ఉంది.
ఉప్పు సరిపోయిందండి. ఇందులో పంపిస్తాను.
నాకు కూడా డాడీకి జిలుకు జిలుకు కడుతుంది.
చల్లని తిన్ను,
నేనన్నా
చల్లని తినాలమ్మా పొద్దున్నేనే.
అయితే
అయితే కాదు, చల్లని తిను. నువ్వు చిన్నాడు
పెరుగు.
రాత్రి తోడెట్టాను పెరిగి.
అయినని అది పెరిగిలా ఉండలేదు, నీళ్ళు అయిపోతుంది.
నీళ్ళు కలపరెట్టుకుంటాను నేను.
సరే
పప్పు చూపించు. స్మెల్ అయితే భలే వాసన వస్తుంది
బాగుంది,
కదా.
కానీ ఆ కొప్పు నాకు ఇచ్చింది అమ్మమ్మ, కానీ మీరు వాడేసుకుంటున్నారు.
బాగుందని కంగారు కంగారు తినాల్సి వస్తుంది.
ఎంత గట్టిగా తోడుకుందో చూడండి ఫ్రెండ్స్. పెరిగి బాగా మరగబడేసాను పాలు రాత్రి, గడ్డ పెరిగి.
జిన్ను ముక్కలా ఉంది, కానీ జిన్ను ముక్క బాగుంటుంది.
సరే
జున్ను మొక్క బాగుంటుంది కానీ జున్ను పాలు అత్తవాడు దొరకవు కదమ్మా. అలా చెంచాలకేమ్మా.
ఏంటి జున్ను పాలు దొరకవా?
సినిమా చూడాలనుకున్నాం కానీ ఫ్రెండ్స్ మేము సినిమా చూడలేదు. అక్కడ థియేటర్ కాడికి వెళ్ళాం కానీ ఒక్కటి కూడా మంచి సినిమా కనపడలేదు మాకు. వచ్చేసాము. ఇంకా వాతావరణం కూడా బాగాలేదని చెప్పి ఇంకా అలాగే
ఇంకా లేట్ చేస్తే వర్షం వచ్చేస్తుంది, అప్పుడు నానకుండా వెళ్ళాలి.
అయినా బాగాలేవే, ఏం కొత్త సినిమాలు కూడా కాదు కదా, నచ్చలేదు మాకు ఎంతకని ఆల్ పోస్టర్లు అందుకే వచ్చేసాం. అయినా పొద్దున్నే మొదలెట్టింది వర్షం. కవర్త చింతలు పొద్దున్నే మొదలెట్టింది వర్షం. పెళ్లి రోజు నాడు ఇంకా మధ్యాహ్నం దాకా అలా కురుతూనే ఉంది.
వస్తానే ఉంది ఇంకా.
అయినా ముందుగా ఏది ప్లాన్ వేసుకోకూడదు, అనుకున్నది అనుకున్నట్టు జరగదు అసలు.
అలా
అదమ్మా
పురుగు ఉంది దీంట్లో. అమ్మ చీమలు కరెక్ట్లు వచ్చేసినాయి.
చీమలకి రెక్కలు వచ్చాయా మరి? ఇలా కవర్లు ఎందుకు పెడుతున్నానంటే క్యారేజీలోని కూరలు గట్టా లీక్ అవ్వకుండా ఉంటాయి, బట్టలు అంటుకోకుండా ఉంటాయని.
బట్టలు కంటుకుంటే బేగొదలు.
వదలు.
ఇంకా కాపాడలేదని ఒక్క గ్రీన్ తెచ్చేసాను.
బండి తేలేదు, ఇంకా బురదలాగా ఉన్నాం. అరిందా రోడ్డు ఇంకా బండది రోడ్లు ఇంకా. మా ఆయన బండిలోకి వెళ్ళాక మేము chicken కొనుక్కొనకు వచ్చాం ఫ్రెండ్స్, chicken సెంటర్కి.
తొక్క చేసి
ఎన్ని ఉన్నాయి చూడు.
నీకు కాల్చాను, కాల్చింది బాగాలేదంటే తక్కువ
అర కేజీ కట్టు. దూరంగా నుంచోవాలి, మీద పడతాయి నీళ్ళు లేకపోతే.
గ్రీన్గా ఉంది,
పసరుగా ఉన్నట్టుంది ఏంటంటే అయ్యే పక్క అది.
పసరా గిసరా అంటే నేను వేయను. మా నోరుకి పెద్ద అనుమానాలు ఉంటాయి.
అంటే అలాగుంది పర్లేదా అనేసి.
నీకు మాంసం ఇయ్యాలి కాదు, ఏ బతుకున్నా నువ్వు పట్టుకెళ్ళు, ఎప్పుడన్నా తేడా వస్తారు నీకు పదేళ్ళు జరిమానా ఇస్తాను.
అలాగే అండి.
నువ్వు ఒకటి అడిగాను, నేను రెండు వేసాను.
బరువుగా ఉంది.
నేను పట్టుకుంటానమ్మా, ఎలాగిచ్చే.
అమ్మ కనకాంబరాలు గ్రీన్ కలర్,
అదటి రంగులు ఉన్నాయి కనకాంబరాలైనా అసలేనయ్యి.
ఆరెంజ్ లో కూడా ఉంటాయమ్మా.
బాబుజ్జి.
డబ్బులు ఇచ్చుకో నడిచి. స్కూల్కి సెలవులు ఇంకా అవ్వలేదు కాబట్టి లేట్గా లేచి ఇంకో తీరుబాటుగా నడుస్తుంది నాతో పాటు. కొడి దగ్గరికి వెళ్దాం నువ్వు. chicken మసాలా గట్రా కొందామమ్మా. పిల్లలు చదువుకునే స్కూలు, మా గ్రామ సచివాలయం.